హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మనం ఇస్మార్ట్ జోడీలోని ఇంకొక జోడీ గురించి మాట్లాడుకుందాం. అది ఎవరంటే ఆదిరెడ్డి గారు, కవిత గారు. మీకందరికీ ఆదిరెడ్డి తెలిసే ఉంటారనుకుంటున్నాను. అయితే ఈరోజు మనం కొన్ని విషయాలు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. ఆదిరెడ్డి గారైతే నిజంగా చాలా కష్టపడి పైకొచ్చిన వ్యక్తి, అది అందరికీ తెలుసు. సో బిగ్ బాస్లోనే చూశాను, ఆయన మంచిగా గేమ్స్ ఆడతాడు, చాలా చక్కగా ఆలోచిస్తాడు. ఈ రెండు క్వాలిటీస్, కష్టపడే తత్వము, పైకి అంటే ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉన్న వ్యక్తులు ఎప్పుడైనా కూడా లైఫ్లో సక్సెస్ అవుతారనే దానికి ఇతన్ని కూడా ఒక గుడ్ ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళది కూడా ఒక రైతు కుటుంబం, చాలా లో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు కూడా మనీ లేక అప్పుల బాధ వల్ల చనిపోయారని చాలాసార్లు చెప్పున్నారు. సో ఇలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవడంలో తప్పేం లేదండి. ప్రతి మనిషికి కూడా ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్గా ఉంటేనే మన లైఫ్ కూడా కొంచెం బాగుంటుంది. అంటే ఎప్పుడూ అమెరికా వాళ్ళని అలా ఇలా కాకుండా అక్కడున్న వాళ్ళని చూసి మనము ఇన్స్పైర్ అవ్వడం కంటే మనకు తెలిసిన సర్కిల్లో మన తెలుగు వాళ్ళు ఎవరైనా మనకు దగ్గరలో సక్సెస్ అయితే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవడంలో తప్పేం లేదు. కానీ ఎంతవరకు తీసుకోవాలి, దానికోసం ఎంత కష్టపడాలనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఒకరికి సక్సెస్ వచ్చింది కదా అని అదే రూట్లో వెళ్తే మనకు సక్సెస్ వస్తుందని కాదు. బట్ మన ప్రయత్నం మాత్రం మనం చేస్తే సక్సెస్ అనేది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అలాగే రివ్యూవర్స్ అందరూ కూడా బిగ్ బాస్లోకి వెళ్ళలేదు. రివ్యూవర్స్ అందరూ కూడా ఇట్లాంటి ఈ ప్రోగ్రామ్స్, ఈ స్మార్ట్ జోడీ అని కానివ్వండి, టీవీలో కనిపించడం ఇవన్నీ జరగలేదు. బట్ ఆయనకి లక్ ఉంది కాబట్టి ఆయనకి మరి ఏం రీజన్స్ వల్ల వాళ్ళు పిలుస్తున్నారో మనకు తెలియదు. కానీ ఆయనకి లక్ కలిసి వచ్చి ఆయన వెళ్తున్నారు. అందరూ వెళ్తారని కాదు, బట్ కష్టపడితే మాత్రం ఎవరైనా సక్సెస్ఫుల్ రూట్లో ఖచ్చితంగా చేరుకుంటారనేది నా గట్ ఫీలింగ్. ఓకే, అయితే మనం ఇప్పుడు ఆయన ఇస్మార్ట్ జోడీలో ఎలా ఆడుతున్నాడు అనే దాని గురించి మనము తెలుసుకుందాం. ఇస్మార్ట్ జోడీలో ఎలా ఆడుతున్నారండి, మీ ఒపీనియన్ ఏంటి? నేను లాస్ట్ టైం కూడా అడిగినట్టు మీ ఫేవరెట్ జోడీ ఎవరు? నాకైతే చాలామంది ఉన్నారు. తేజు, అమర్ కూడా నా ఫేవరెట్స్. బట్ ఈరోజైతే నేను కవిత, ఆదిరెడ్డి గురించి చెప్తున్నాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను అమర్ తేజువాల్ గురించి చెప్తాను. మొన్న గ్లాసెస్ గేమ్స్ అయితే చాలా బాగా ఆడాడు కదండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రేరణ మామూలుగానే బాగా ఆడుతుంది, బట్ వాళ్ళకంటే కూడా ఈ యొక్క ఆదిరెడ్డి గారు చాలా ఆలోచించి చాలా బాగా ఆడాడండి. బట్ ఆయనకి ఎక్కడో కొంచెం లక్ కలిసి రాలేదు లాస్ట్ వీక్. అన్ని గేమ్స్లో ఒక 2 గేమ్స్ ఏమో జరిగినట్టున్నాయి, 2 గేమ్స్ ఓడిపోయాడు. సో పాయింట్స్ అనేవి తెచ్చుకోలేకపోయాడు. కానీ గేమ్స్ అయితే ఆడడం వరకైతే he is doing very good. అంటే చాలా ఆలోచించి ఆడతాడు, అది నాకు చాలా నచ్చే విషయం. అలాగే కవిత కూడా ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు, కానీ మరి తను కూడా మరి కిందకి వంగడం కానివ్వండి అన్నీ చేస్తుంది. ఆ ఒక్క విషయంలో నాకైతే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ వీటన్నిటికంటే. వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ని చూశారు, మనీ ఉన్నాయి, ఒక వెల్ సెటిల్డ్. బట్ ఇలాంటి టైంలో ఇలాంటి రిస్క్ తీసుకొని రావడం ఎంతవరకు ఓకే అని అంటే నా వరకు అయితే not okay. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి ప్రమాదం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉండేది కావలి, ఈ షూటింగ్స్ అన్నీ జరిగేది హైదరాబాద్. సో ట్రావెలింగ్ అని కానివ్వండి, షూటింగ్స్ అని కానివ్వండి. సరే తనైతే చెప్పింది నాకైతే ఆశ ఉంది కనపడాలని, ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయాలని. బట్ ఇవన్నీ మంచిదే, నేనేమి కాదనట్లేదు. బట్ నా వరకు అయితే ప్రెగ్నెన్సీ అనేది ఒక హ్యాపీ మూమెంట్ కదా, అక్కడ కూడా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. బట్ ఎంతైనా పీస్ఫుల్గా టెన్షన్ లేకుండా ఈ యొక్క ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత ఇంకేదన్నా నెక్స్ట్ సీజన్లో వెళ్ళొచ్చు, అదేమి ఇబ్బంది ఏం కాదు వాళ్ళకి. మరి వారు వెళ్ళారు, okay, they are doing good కాబట్టి ఓకే, what ever వాళ్ళ decision end of the day కాబట్టి వాళ్ళ డెసిషన్ ప్రకారం వాళ్ళు ఆడుతున్నారు, బాగానే ఉన్నారు. మరి చూద్దాం లాస్ట్కి టైటిల్ రేస్లో ఎవరెవరైతే మిగులుతారో వాళ్ళందరికీ ఆల్ the best. వీళ్ళు కూడా కష్టపడి ఆడుతున్నారు కాబట్టి చక్కగా వీళ్ళు కూడా టైటిల్ రేస్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏ జోడీ అయితే నచ్చిందో వాళ్ళ గురించి కమెంట్ చేయండి. Thank you.